పౌలు వంశం గోత్రం ఏమిటి? ఫిలిప్పీ 3:5. 8వ దినమున సున్నతి పొందితిని, ఇశ్రాయేలు వంశపు వాడనై, బెన్యామీను గోత్రంలో పుట్టి హెబ్రీల సంతానమైన హెబ్రీయుడనై. ఈ లేఖనం ఆధారంగా కిలికయలోని తార్సులో జన్మించిన యూదుడు, ఇశ్రాయేలు వంశీయుడు, బెన్యామీను గోత్రికుడు, హెబ్రీల సంతానమైన హెబ్రీయుడు, ఇశ్రాయేలీల ఆచారం ప్రకారం 8వ దినమున సున్నతి పొందాడు. గమలీయేలను రబ్బీ పాదముల యొద్ద పెరిగి 13 సంవత్సరముల ప్రాయంలో యెరూషలేములో ప్రతి లేఖనమందు సుమారు 6 సంవత్సరములు శిక్షణ పొందాడు. ఆ తరువాత యూదుల సుప్రీంకోర్టు అయిన సన్హెడ్రిన్లో ఉండే 71 మంది సభ్యులలో ఒకటిగా ఉండి యూదుల నియమ నిబంధన చట్టముల మీద అత్యాసక్తి కలిగియుండి అందులో న్యాయవాదిగా పౌలు పనిచేశాడు. ధర్మశాస్త్రమంటే మహానిష్ట కలిగి జీవించేవాడు. ధర్మశాస్త్రాన్ని ఎవరైనా వ్యతిరేకిస్తే సహించేవాడు కాదు. స్టెఫనును రాళ్లతో కొట్టి చంపినప్పుడు తమ వస్త్రములను సౌలు పాదముల యొద్ద పెట్టిరి. అప్పటికింకా ప్రభువు పౌలును పిలువలేదు, సౌలు పౌలుగా మారలేదు.